రైతు సోదరులందరికీ నమస్కారాలు. Welcome to my channel Venky's world. ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలామంది రైతులు అడుగుతుంది ఏంటంటే, వరి నాట్లు వేసిన తర్వాత వరి పిలకలు అధికంగా రావడానికి, పిలకలు బలంగా రావడానికి ఏదైనా మందు సజెస్ట్ చేయమని చాలామంది అడుగుతున్నారండి. ఈరోజు మనం వచ్చేసరికి మనం ఏ మందు వాడితే వేరు వ్యవస్థ డెవలప్ అయ్యి వేరు పిలకలు అధికంగా వస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇది వచ్చేసరికి గంగోత్రి కంపెనీ వాళ్ళదండి బూమ్ ఆక్సిన్. చాలామంది బూమ్ ఆక్సిన్ అంటే నేను ఏదో అనుకున్నాను. నేను నా రైతులకు ఇచ్చిన తర్వాత దీని వాల్యూ ఏంటో అర్థమైంది. ఇది వచ్చేసరికి ఈ బూమ్ ఆక్సిన్ వచ్చేసరికి లీటర్ 2 ఎకరాలకు వచ్చిందండి. మనం వేసుకునే అడుగు మందులో, అది యూరియాలో కానీ ఏదైనా బలం మందులో, ఇది ఎకరానికి అర లీటర్ చొప్పున కలుపుకొని మనం వేసుకున్నట్లయితే 5 రోజులు మినిమం 5 నుంచి 10 రోజుల్లోనే మనం తేడాని గమనించవచ్చండి. ఇది వేసుకున్న తర్వాత పిలకలు అధికంగా రావటం, వేరు వ్యవస్థ బాగా డెవలప్ కావటం, అలా వేరు వ్యవస్థ డెవలప్ కావడంతో మనకు మన పంట అనేది అధికంగా రావటం జరుగుతుందండి. ఇది ఎకరానికి హాఫ్ లీటర్ చొప్పున మనం వేసుకున్న అడుగు మందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ యూరియాలో కలుపుకొని ఏదైనా డిఏపీలో అట్లా కలుపుకొని వేసుకోవచ్చండి. ఇట్లా వేసుకోవడం వల్ల పంట కూడా అధికంగా పండి. ఇది వచ్చేసరికి గంగోత్రి వాళ్ళది బూమ్ ఆక్సిన్ అండి. ఇది గంగోత్రి కంపెనీ వాళ్ళది, ఇది న్యూట్రియన్స్ కంపెనీ వాళ్ళది. ఇది మన పంట కాలంలో 2 దఫాలు వాడితే మనం పంటను అధికంగా తీయడానికి ఆస్కారం ఉందండి. ఓకేనా? ఇది లీటర్ వచ్చేసరికి 2 ఎకరాలకండి. ఇది బూమ్ ఆక్సిన్ అనేది ఎవరికైనా కావాలంటే మా నెంబర్ని సంప్రదించండి. ఇది మన షాప్లో అవైలబుల్గా ఉంది అండి. మా షాప్ వచ్చేసరికి పవన్ దుర్గా ఫర్టిలైజర్స్, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా అండి. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.